ఎవ్రీవన్, ఈరోజు కర్రీ చేస్తున్నానండి. అది ఏంటంటే బోటు కర్రీ చేస్తున్నాను. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇదైతే క్లీన్ చేసాను. అంటే క్లీన్ చేసేసి మంచిగా దీన్ని చాలా శుభ్రం చేసుకోవాలండి. చాలా టైం కూడా తీసుకుంటుంది. నేనైతే వీడియో చేయలేదు ఫ్రెండ్స్ దీనికోసం. మామూలుగా నేను క్లీన్ చేసేసి దీని కర్రీ చేస్తున్నానండి. కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి మనం క్లీన్ చేసుకున్న మాంసాన్ని అయితే మనం వేసేసుకుందామండి. బోటీని మనం దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం దీంట్లో నువ్వు చెప్పాను కదండి, మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ బోటి క్లీన్ చేసిన మనం దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సరిపోతుందండి. దీన్ని మనం ఒక 6-7 విజిల్స్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనం గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. బోటి అయితే మనకి మంచిగా ఉడికిపోయింది కదండి. నేను విజిల్స్ వేయించానండి. కర్రీ కోసం నేను బాండీ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను ఫ్రెండ్స్. దీంట్లో మనం తలవాకు, లాలిక్కాయలు, లవంగ మొగ్గలను, చెక్క, మిరియాలు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. దీంట్లో 2 ఉల్లిపాయలను, ఒక 6 పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేద్దామండి. కలుపుకుందాం ఒకసారి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఉంచుకుందాం. మనకి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇందాకడ నేను బోటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదండి. మళ్ళీ ఇంకో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం విజిల్స్ వేయించుకుని పక్కన పెట్టుకున్న బోటీని కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం స్మెల్ వస్తుంది కదండి, అందుకని మనం నూనెలోనూ దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం స్మెల్ పోయేదాకా కూడా మనం దీన్ని నూనెలో బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్రై అయింది కదండి మనకి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కలు వేసేసుకుందామండి. ఈ టమాటా ముక్కలు కూడా మనకి దీంట్లో బాగా మగ్గే వరకు ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఇది మగ్గింది కదండి. దీంట్లో మనం స్పైసీ కోసం 2 స్పూన్లు కారం, కారం ఇంకా ఎక్కువ తినే వాళ్ళు అయితే 3 స్పూన్లు వేసుకోవచ్చండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఇది మిక్స్ చేసుకుందామండి. కారం అయితే బాగా కలిసింది కదా ఫ్రెండ్స్. మనకి మొత్తం బోటికి కూడా కారం బాగా కలిసిందండి. ఇంకా మనం దీంట్లో వాటర్ వేసుకుందామండి. మనం ఆల్రెడీ విజిల్స్ వేయించేసాం కాబట్టి మనం ఇంకా కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించక్కర్లేదండి. మనకి ముక్క ములిగే వరకు కొంచెం వాటర్ వేసుకుందాం.
కూర అయితే ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి కూర. బాగా దగ్గరగా ఎగరబెట్టేసుకుందామండి కూర. మరి పులుసులా కాకుండా దగ్గరగా కర్రీ చేస్తేనే బాగుంటుందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర లాస్ట్ ఫైనల్ మనకి ఓ 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. కొంచెం దగ్గరగా ఉడకనిద్దాం, బాగుంటుందండి. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయిందండి. దగ్గరికి వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మనం ఇంకా దింపేసుకుందామండి. కర్రీ అయితే అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. మనకి రైస్లోకి చపాతీలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చక్కగా నీసు వాసన లేకుండా మనం ముందుగానే కుక్కర్లో విజిల్స్ వేయించేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఓకే అండి, బోటి టమాటా కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.